Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా అంటే చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం మరో భారీ శుభవార్త తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆసరా పెన్షన్ల పెంపు కోసం, అలాగే కొత్త పెన్షన్ల దరఖాస్తులు చేసుకునే అవకాశం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఇది నిజంగా శుభవార్తే. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రభుత్వం పాలనకు వచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు పూర్తయినా ఇప్పటి వరకు పెన్షన్ల పెంపు కానీ కొత్త పెన్షన్ల అప్లికేషన్ అవకాశం కానీ ఇవ్వకపోవడంతో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు సహా చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో ఈ పరిస్థితులను పరిగణలోకి తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు సంక్రాంతి కానుకగా ఆసరా పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు స్పష్టమైన అప్డేట్ అయితే వచ్చింది. సో పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల కారణంగా ఈ యొక్క ప్రక్రియ ఆలస్యమైనప్పటికీ సంక్రాంతి వచ్చేలోపే పెన్షన్ల పెంపు అమలు చేసి కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకునేలా నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే నవంబర్ నెల పెన్షన్ పంపిణీ పూర్తయింది. డిసెంబర్ నెల పెన్షన్ కూడా త్వరలో పూర్తవుతుందని ప్రభుత్వం చెబుతోంది. సో ఇకపై పెన్షన్ పెంపు అమల్లోకి వచ్చిన నెల నుంచే పెరిగిన మొత్తంతోనే పెన్షన్ అందిస్తామని కూడా స్పష్టం చేసింది. సో ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 43 లక్షల మంది మాత్రమే 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్లు అందుతున్నాయి. సో కానీ వృద్ధాప్య, వితంతు, వికలాంగ, ఒంటరి మహిళలు, నేతన్నలు, అలాగే కళ్ళు గీత కార్మికులు, బీడీ కార్మికులు, HIV బాధితులు వంటి వర్గాల్లో మరో 6 నుంచి 8 లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో గత ప్రభుత్వంలో అప్లై చేసి అర్హత పొందిన వారికి ఇప్పటి వరకు పెన్షన్ మంజూరు కాలేదు. ఈ అన్ని సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం ఇప్పుడు కొత్త ఆసరా పెన్షన్లకు అవకాశం కల్పించబోతుంది.
సో ముఖ్యంగా పెన్షన్ల పెంపులో భాగంగా ప్రస్తుతం 2000 రూపాయలు పొందుతున్న వారికి 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు పొందుతున్న వారికి 6000 రూపాయల వరకు పెంపు చేసే ప్రతిపాదన ఉందని సమాచారం. సో పెన్షన్కు అప్లై చేసుకోవాలి అంటే కనుక తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు లేని వారు ముందుగా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. వితంతు పెన్షన్ అయితే కనుక భర్త Aadhaar, death certificate, ration card వంటి డాక్యుమెంట్లు అవసరం. అన్ని అర్హతలు పరిశీలించిన తరువాత ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేస్తుంది. సంక్రాంతి కానుకగా జనవరి 15వ తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ఎవరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ కాకుండా అవసరమైన డాక్యుమెంట్లు రెడీగా పెట్టుకొని కొత్త ఆసరా పెన్షన్లకు అప్లై చేసుకునేందుకు సిద్ధంగా ఉండండి. ఈ సంక్రాంతి కానుకగా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్ల దరఖాస్తుల ప్రక్రియ ఖచ్చితంగా అమలు అవుతుందని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.